బహుజన మన నోటి కాడి కూడుని గుంజుకొని తింటుర్రు. మరిగ మనం మారమా? మారదామా? మారొద్దా? ఒక బీసీ బిడ్డకు 100 కోట్లు, 1000 కోట్లు ఉంటే ఆయన అప్పట్లప్పుడు వచ్చి ఎమ్మెల్యే అంటాడు. దగ్గర పెట్టుకునేది అగ్రకులాన్ని. అగ్రకులం వాడు మాత్రం బీసీ బిడ్డని ఎంట పెట్టుకుంటాడు, అది యాదవ్ బిడ్డని ఎంట పెట్టుకుంటాడు. ఎందుకంటే వీడు మోసం చేయడు. మరి నువ్వు నీ అంటే అగ్రకులాన్ని పెట్టుకుంటావు, నీకు మోసం చేయడా? చేస్తూనే ఉండు కదా. అయినా కూడా నీ ఆస్తులు కాపాడడం కోసం, నీ కుటుంబాన్ని కాపాడడం కోసం, నీ రాజ్యాధికారం అంటే నీకు వచ్చే పదవిని కాపాడడం కోసం నువ్వు అగ్రకులాన్ని ఎంట పెట్టుకుంటావు. అది కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మేలుకో. మనం రాజ్యాధికారంలోకి రావాలంటే, ఇకనైనా మన బతుకులు మారాలంటే మన ఓటును మనం వేసుకోవాలి. మేధావులందరూ జనాల్లో పోయి గిట్ల జరుగుతుందని చెప్పగలగాలి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. మనం గింత శాతం ఉన్నాం కదా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ 50% పైన ఉన్నాం. మరి మన ఓట్లు మనం వేసుకుంటే రాజ్యాధికారం మనం కాదా? ఈడబ్ల్యూఎస్ కోసం వాళ్ళ పార్టీలు వాళ్ళు సంతకం పెట్టుకొని వాళ్ళు రాజ్యాధికారంలో ఉన్నారు కనుక వాళ్ళ రిజర్వేషన్లు వాళ్ళు తెచ్చుకుర్రు. వాళ్ళు ఉన్న శాతం ఎంత, వాళ్ళు తెచ్చుకున్న రిజర్వేషన్ల శాతం ఎంత? మరి మనం ఇంత శాతం ఉన్నా మనకు రిజర్వేషన్ లేదు. జనరల్ స్థానంలో అగ్రకులాలు నిలబడి చట్టసభల్లో పోతురు. మరి మన బీసీ బిడ్డ ఎక్కడ పోవాలి? ఈ ఆలోచన చేస్తారా చేయరా మేధావులారా? దీనికోసం కొట్లాడాలి కదా. మరి ఇంకెప్పుడు కొట్లాడదాం?